నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రోజు రోజుకు ప్రయాణికుల సంఖ్య పెరుగుతూ ఉండడంతో, అలాగే ప్రయాణికుల రద్దీ దృష్ట్యా కొత్త ఎయిర్పోర్ట్ను, కొత్త టెర్మినల్ను ప్రారంభించాలని చెప్పి కువైట్ ప్రభుత్వం కొత్త ఎయిర్పోర్ట్ ప్రాజెక్టును చేపట్టింది. ప్రస్తుతం ఆ యొక్క ఎయిర్పోర్టుకు సంబంధించి కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయం టెర్మినల్ 2 ప్రాజెక్టుకు విద్యుత్ సరఫరాను కనెక్ట్ చేశామని చెప్పి అధికారులు తెలిపారు. ప్రాజెక్ట్ అంతటా పంపిణీ చేయబడిన 30 స్టేషన్లు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క స్టేషన్లకు విద్యుత్ కనెక్ట్ చేశామని చెప్పి విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ అధికారులు స్థానిక మీడియాకు తెలిపారు. పవర్ డెలివరీ అనేది మొదటి వాస్తవ దశ మరియు ప్రాజెక్టును స్వీకరించడానికి కౌంట్ డౌన్ ఇప్పటి నుంచే ప్రారంభమైందని చెప్పి, అలాగే ప్రస్తుతం కువైట్ ఎయిర్పోర్టు కొత్త టెర్మినల్ 2 ఏదైతే ఉందో 80% ప్రాజెక్టు పూర్తయిందని చెప్పి, ప్రాజెక్టు వచ్చే ఏడాది డెలివరీకి సిద్ధంగా ఉందని చెప్పి అధికారులు భావిస్తూ ఉన్నారు. కొత్త ఎయిర్పోర్టు టెర్మినల్ 2 ఏదైతే ఉందో ప్రయాణికులను స్వీకరించడానికి, అలాగే కొత్త ఎయిర్పోర్టు ప్రారంభమవడానికి వచ్చే ఏడాది 2025 చివరి నాటికి పూర్తయ్యే అవకాశం ఉందని చెప్పి, అందుకు సంబంధించి వేగంగా పనులు జరుగుతూ ఉన్నాయి. అలాగే ప్రవాస కార్మికులు కానీ, అక్కడ పనిచేస్తూ ఉన్న ఇంజనీర్లు కానీ ఎవరైతే ఉన్నారో తొందరగా ఈ యొక్క ప్రాజెక్టును పూర్తి చేసి ప్రయాణికులకు అందుబాటులోకి తీసుకురావాలని పనిచేస్తూ ఉన్నారని చెప్పి, ప్రస్తుతానికి కువైట్ కొత్త ఎయిర్పోర్టు 80% పూర్తయిపోయింది. అలాగే విద్యుత్ కనెక్షన్ కూడా ఇచ్చామని చెప్పి, అలాగే కువైట్ ఎయిర్పోర్ట్ లో 30 విద్యుత్ స్టేషన్లు ఉన్నాయని చెప్పి అధికారులు తెలిపారు. ఏది ఏమైనా సరే కువైట్ కొత్త ఎయిర్పోర్ట్ ప్రారంభమైతే గాని ప్రస్తుతం పాత ఎయిర్పోర్ట్ లో ప్రయాణికుల రద్దీ తగ్గుతూ ఉంది. అలాగే రోజు రోజుకు కువైట్ కు వచ్చే వారి సంఖ్య పెరుగుతూ ఉన్న నేపథ్యంలో ఈ యొక్క ఎయిర్పోర్టు భవిష్యత్తు అవసరాలను దృష్టిలో ఉంచుకుని ఓపెన్ చేస్తున్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.